ఆరోగ్యానికి అడ్రస్ మారింది. అవుట్ఫిట్ ధరిస్తున్నారా మరి? పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున శ్రీ Sitaram Yechury గారికి రిచ్ ట్రిబ్యూట్స్ పే చేయడమైనటువంటిది. ఈరోజు ఆయన అన్వేవరింగ్ ఫైట్ ఏదైతే ఉందో for poor and downtrodden and poor and downtrodden ఇష్యూస్కి సంబంధించి ఆయన ఫైట్ చేసినటువంటి విధానం తీరు ప్రజలు ఎన్నటికీ కూడా మరిచిపోరు. ప్రతి ఒక్కరిని కూడా భారతదేశంలో అది ఇన్స్పైర్ చేస్తుంది అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదని నేను చెప్తా ఉన్నాను. ఆయన మరణం ఒక్క సిపిఎం పార్టీకే కాదు, ఈ యొక్క it's a profound loss for the entire India. ఆయన్ని, ఆయన యొక్క భావజాలాన్ని, ఆయన యొక్క ఆరేటరీ స్కిల్స్ని, ఆయన యొక్క డీప్ అండర్స్టాండింగ్ ఆన్ పబ్లిక్ పాలసీని మొత్తాన్ని కూడా నేను రెండు వేల పదహారులో పార్లమెంటు సభ్యుడిగా ఆయనతో వివిధ పార్లమెంటు ప్రొసీడింగ్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఒక ఆయన తెలుగు రాష్ట్రం నుంచి, గోదావరి జిల్లాల నుంచి ఆయన మూలాలు ఉన్న నేపథ్యంలో ఆయన చెన్నైకి మైగ్రేట్ అయ్యి పేరెంట్స్ అక్కడ విద్యాభ్యాసం చేసుకుని ఢిల్లీకి షిఫ్ట్ అయ్యి ఆయన దేశానికి చేసినటువంటి సేవలు ఎన్నటికీ కూడా మరచిపోము. ప్రతి ఒక్కరిని కూడా ఈ యొక్క పూర్ అండ్ డౌన్ ట్రాడన్ కోసం, పేదలు నిరుపేదల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాగైతే పోరాటం సాగిస్తుందో అదేవిధంగా ఆయన సాగించినటువంటి పోరాటం స్ఫూర్తిగా తీసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా జగన్మోహన్ రెడ్డి గారు మరింతగా పేదల అభివృద్ధి కోసం పాటుపడతారనని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఆయనలో కలిగినటువంటి, ఆయనలో ఉన్నటువంటి సెక్యులర్ భావాలు కానీ, మార్క్సిస్టు ఆయన భావజాలం కానీ, ఆ కమిట్మెంట్ కానీ, ఆయన ఆయన కాంప్రమైజ్ కాకుండా ఆయన నమ్మిన సిద్ధాంతాలని ఏ రకంగా అయితే ఆచరించారో అవి నిజంగా చిరస్మరణీయమైనటువంటివి, చరిత్ర పుటల్లో నిలిచిపోతాయన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు అని నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఇక ఆయన ఆయన ఏ ఆయన వ్యక్తం చేసేటటువంటి ఇష్యూస్ మీద, ప్రాబ్లమ్స్ మీద ఆయన వ్యక్తం చేసేటటువంటి భావజాలం నిజంగా చాలా క్లారిటీతో, స్పష్టతతో, ఆయన ఒక ఫోర్సుతో, ఆయన ఇన్సైట్ కానీ, పాలసీ మీద ఇన్సైట్ కానీ నిజంగా ఆయన ఆయన నిలబడ్డటు నిలబడినటువంటి తీరు ముఖ్యంగా పేదల కోసం నిజంగా ఎన్నటికీ మర్చిపోలేము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాత్రమే కాదు, ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి భారతీయుణ్ణి కూడా అది ఇన్స్పైర్ చేస్తుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.